తల్లిదండ్రుల మధ్య, అలాగే భార్యాభర్తల మధ్య, అలాగే సమాజంలో, నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో, ప్రతి ప్రాంతంలో నువ్వెక్కడికి వెళ్ళినా సరే నీ ద్వారా అనేక మంది సంతోషంగా సమాధానంగా ఉండాలి అంటే నీవు మృదువుగా మాట్లాడాలని దేవుడు చెప్పాడు. మృదువుగా మాట్లాడినప్పుడు నీ మీద కోపపడిన వాడు కూడా వాడు కోపం సల్లారిపోయి నీతో నవ్వుతా మాట్లాడతాడంట. కాబట్టి నొప్పించే మాట నువ్వంటే అతనికి ఎంత ప్రేమ ఉన్నా నీ మీద కోపం వచ్చి కొట్టేటట్లు చేసేద్దంట. కాబట్టి ఈ రోజున ఈ వాక్యం దేవుడు మనకిచ్చాడు. మనం ఆశీర్వదించబడాలని, మన కుటుంబాలు దీవెనకరంగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడాడు. కాబట్టి నీ నోటిని కదా దేవుని వాక్యముతో మరి బాగు చేసుకో. నీ నోటిని యెషయా ప్రవక్త అంటాడు, నా పెదవులు అపవిత్రమైనవి కాల్చమన్నట్లుగా ప్రభు సన్నిధిలో నీ పెదవులను పరిశుద్ధపరుచుకొని దేవుని వాక్యముతో నీ హృదయాన్ని నింపుకొని మృదువైన మాటలు మాట్లాడుతూ నీ హృదయము నిండా దేవుని వాక్యం ఉంటే నీ నోరు మృదువైన మాటలు మాట్లాడిద్దని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాను. అట్టి భాగ్యం దేవుడు నీకు దయచేయునుగాక.